ద్విచక్ర వాహనంపై వస్తున్న ఓ యువకుడు రోడ్డుపై ఉన్న డివైడర్ను ఢీకొట్టడంతో తీవ్రంగా గాయపడి ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందాడు. Vemulawada పట్టణంలోని న్యూ అర్బన్ కాలనీకి చెందిన మహమ్మద్ షారూక్ అనే యువకుడు ఫజుల్ నగర్ నుంచి సోమవారం రాత్రి ద్విచక్ర వాహనంపై Vemulawada కు వస్తుండగా సాయిరక్ష సమీపంలోని పెట్రోల్ బంక్ వద్ద డివైడర్ను ఢీకొన్నాడు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డ బాధితుణ్ణి కుటుంబ సభ్యులు మొదట పట్టణంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అనంతరం కరీంనగర్ మెరుగైన చికిత్స కొరకు హైదరాబాద్కు తరలిస్తున్న సమయంలో మార్గ మధ్యంలో మృతి చెందాడు.
ఇగో గీడ తాకినట్టుంది, గీడ బ్లడ్ వెళ్తుంది. ఇగో ఆ కాలుకుంది, ఇగో గీడ.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు,
ఓకే, ఏం కాలే, బాగానే మాట్లాడండి. ఫోన్ లిఫ్ట్ చేయరు అన్నాడు. ఆ ఫోన్ మీరే చేసినట్టు ఫోన్ లిఫ్ట్ చేసినాం.
ఏం కాదు, ఏం కాదు, టెన్షన్ ఏం లేదు. కానీ.
మా పడిపోయాడు.
ఎస్ఆర్ బంక్ పక్కన.